పుస్తకం ఆదిశక్తి గాయత్రీ సమర్థ సాధన, అధ్యాయం 4. ఈ విలక్షణమేమిటంటే ఈ మంత్రాక్షరాలు కష్టాలను నివారించి సమృద్ధ సౌకర్యాలను. టైపురైటర్లో ఒకచోట వతతుంటే మరోచోట అక్షరాలు ముద్రితమవుతుంటాయి. విభిన్న స్థానాల మీద పడే ఒత్తిడి మరియు కంఠలో విభిన్న స్థానాల మీద విభిన్న పదాల ఉచ్చారణ తన ప్రభావాన్ని చూపుతుంది. ఈ స్థానాల మీద పడిన ఒత్తిడి సూక్ష్మ శరీరాన్ని వర్ధించినంగా ఉత్తేజపరుస్తాయి. ఈ విభిన్న స్థానాల మీద పడే ఒత్తిడి సూక్ష్మ శరీరాన్ని ఉద్విగ్నంగా ఉత్తేజపరుస్తాయి. దానితో పాటు ఈ శక్తి కేంద్రాలను జాగృతం చేసుకుంటే సాధకుడు ఆ ప్రత్యేకతలను, శక్తులను పొందుతాడు. వాటికి వేరువేరు సామర్థ్యాలు, ప్రత్యేకతలు, ప్రతిక్రియలు ఉన్నాయి. గాయత్రి మంత్రంలోని 26 అక్షరాలు వీటిలో ఒక్కొక్కదానికి సంబంధమున్నాయి. ఇడిపడుతుంది. ఈ ఒత్తిడి వలన ఈ కేంద్రాలు తమ తమ తారతమ్యానికి అనుగుణంగా వీణలోని తీగలలాగా మ్రోగుతాయి. సితార్ తీగలలాగా, వయోలిన్ గిటారులాగా, హార్మోనియంలాగా జంకృతమవుతాయి. దాని ప్రభావంతో శరీరంలో ఉన్న దివ్య గ్రంథాలు జాగృతమై లోపలి విశిష్ట శక్తులు నిద్రలేచి ఫలిస్తున్నట్లు తెలుస్తుంది. సంపర్క సాధన ద్వారా మంత్రం పెలెక్స్ లాగా పనిచేస్తుంది. రేడియో లేదా దూరదర్శన్ ప్రసారంలాగా శక్తిధారలు అన్ని వైపులా ప్రసారం చేయబడతాయి. ఉపయోగించిన అక్షరాల శక్తి కేంద్రాలను కలిపే ఆ కేంద్రాలను ప్రత్యేకంగా స్పృశిస్తాయి.